గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగినటువంటి అనేక అన్యాయాల మీద పోరాటం చేసినటువంటి వ్యక్తిని, కోర్టుకెళ్ళి వెంకటేశ్వర స్వామి తరపున గెలిచినటువంటి వ్యక్తిని, ధర్మమే గెలిచింది. నేను పోయినట్టు అన్ని కేసుల్లో వెంకటేశ్వర స్వామి పక్షాన ధర్మమే గెలిచింది. ఈ కేసులో కూడా ఖచ్చితంగా ధర్మమే గెలుస్తుందని చెప్పి నాకు గట్టి విశ్వాసం, నమ్మకం ఉంది.
ఇంకోటి భానుప్రకాష్ గారు, ఇక్కడ మీరు తిరుమల కొండ మీద జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, ఈ అవినీతి ఏదైతే ఉందో వాటి మీద పోరాటం చేస్తూ ఉన్నారు, బాగానే ఉంది. ఇక్కడ ఈ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? విజిలెన్స్ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ, ఇతరత్ర చాలా పెద్ద వ్యవస్థ ఉంది కొండ మీద. అంటే ఇంతమంది ఉన్నప్పటికీ ఇటువంటి అవినీతి కార్యక్రమాలు ఇవన్నీ కొండ మీద జరుగుతున్నాయంటే ఆశ్చర్యంగా ఉంది కదా.
వ్యవస్థలో లోపాలున్నాయి, వ్యవస్థలో లోపాలున్నాయి. ఇది కలికాలం, ఈజీ మనీకి అలవాటు పడిపోయాడు. ఎక్కడ డబ్బు దొరుకుతుందో దాన్ని దోచుకుందాం, అది గుడయ్యా, పవిత్ర పవిత్రంగా భక్తులు సంబంధించిన కానుకలు అని చెప్పి బుద్ధి ఉన్నటువంటి వాడు ఎవడు తాకడు దాన్ని. ఇది ఇంకోటి పరకామణి టూ అంటారు దీన్ని. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు విజువల్స్, రవికుమారు ఆ పరకామణిలో దొంగలిస్తున్నట్టు విజువల్స్ టీటీడీ దగ్గర లేవు, టీటీడీ దగ్గర లేవు. మీరు అన్నారు రవికుమార్ పరకామణిలో దొంగతనం చేస్తూ పట్టుబడ్డారని. పట్టుబడినప్పుడు ఏం చేయాలన్నా పంచనామా చేయాలా? ఆ రికార్డులన్నీ సీజ్ చేసి, ఆ విజువల్స్ అన్ని సీజ్ చేసి కోర్టుకి సమర్పించాలా? ఎందుకు సమర్పించలేదు? ఎందుకు సీజ్ చేయలేదు? ఆ రికార్డులు ఎందుకు టీటీడీ దగ్గర లేదు? అన్ని అరేంజ్ చేయించారు. ఆ అరేంజ్ చేయించిన దాంట్లో ఈ పరకామణి టూ ఉంది. ఇది శివశంకర్ అనే వ్యక్తి కమాండ్ కంట్రోల్ రూమ్ లో పనిచేసిన వ్యక్తి. ఇతను అక్కడ అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు. ఇతన్ని పేరెంట్ డిపార్ట్మెంట్ కి పంపించండి అని చెప్పి విజిలెన్స్ ఇచ్చినట్టు నివేదిక, విజిలెన్స్ ఇచ్చినట్టు నివేదిక ఇది. ఎందుకు పంపించలేదు? ఈ దొంగతనం జరగక ముందు ఇచ్చినట్టు నివేదిక ఇది. మామూలు కొండ మీద ఐదు లడ్లు ఒక రూము అమ్మితేనే మెజిస్ట్రేట్ ముందు హాజరు పిలిచి రిమాండ్కి పంపించినట్టు సందర్భాలు మీరు చూస్తారు, నేను చూస్తాను. ఎందుకు ఈ కేసులో అలాంటి చర్యలు తీసుకోలేదు? ఎవరిని కాపాడడానికి, ఎవరిని మెప్పించడానికి, ఎవరిని కాపాడడానికి, ఎవరిని మెప్పించడానికి ఇలాంటి కార్యక్రమాలు చేశారు? కాబట్టి మొత్తం పూర్తిగా వ్యవస్థలో లోపాలున్నాయి. ఆ వ్యవస్థలో ఉన్నట్టు లోపాలు మేము సరిదిద్దుకుంటూ భవిష్యత్తులో పరకామణి మీద కన్నేస్తే భస్మమయ్యే విధంగా మేము ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాం. ఖచ్చితంగా ప్రభు అక్కడ నుండి లోపాలని సరిదిద్దాల్సిన పోయి గత ప్రభుత్వం నుండి కొందరు పెద్దలు దాన్ని ఆదాయ వనరంగా చేసుకున్నారు. ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకున్నారు. ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకొని.